శ్రోతలందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆ, ఒక ప్రత్యేకమైన అంశాన్ని కాస్త లోతుగా చూద్దాం.
నమస్కారం.
ఇది ప్రాచీన భారతదేశానికి చెందిన జంబుక అనే ఒక సన్యాసి కథ. ఆయన అనుసరించిన పద్ధతులు అంటే వినడానికే చాలా వింతగా, తీవ్రంగా అనిపిస్తాయి.
అవును, నిజంగానే.
మన దగ్గరున్న మూలాలు అంటే ఆడియో చర్చ, కొన్ని టెక్స్ట్ సారాంశాలు, వీటి ఆధారంగా ఈ కథను పరిశీలిద్దాం. అసలు జంబుక ప్రయాణం ఎలా సాగింది, అతని అభ్యాసాలు, ఆ మోసం, చివరికి ఆ మార్పు, వీటన్నిటినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. దీని నుండి మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన కథ. ఎందుకంటే ప్రాచీన భారతదేశంలో రకరకాల సన్యాస మార్గాలుండేవి కదా.
అవును.
కొన్ని బౌద్ధ మార్గానికి బాగా భిన్నంగా, అంటే శరీరాన్ని బాగా కష్టపెట్టడం అలాంటి వాటికే ప్రాధాన్యతనిచ్చేవి. ఈ జంబుక మొదట్లో అలాంటి అజీవక మార్గానికి ఆకర్షితుడయ్యాడన్మాట. వీళ్ళు నగ్నంగా ఉండేవారు.
హో, అజీవకుల.
అవును. ఈ కథ ముఖ్యంగా మనకేం చెప్తుందంటే, పైకి కనిపించే ఆ కఠోరమైన తపస్సు ఒక ఎత్తు, కాని నిజమైన అంతర్గత ఆధ్యాత్మిక ఎదుగుదల ఇంకో ఎత్తు. ఈ రెండిటి మధ్య ఎంత తేడా ఉందో ఇది స్పష్టంగా చూపిస్తుంది.
సరే, మరి అసలు జంబుక కథలోకి వెళ్దాం. అతను ఎప్పుడూ ఇలా లేడంటున్నారు గదా, అంటే పూర్వజన్మలో ఏదో జరిగిందంటున్నారు. ఏంటది?
అవును, అతని పూర్వజన్మ కథే ఈ విచిత్ర ప్రవర్తనకు మూలమని చెప్పాలి. అప్పుడత ఒక బౌద్ధ భిక్షువు.
అలాగా.
తన ఆశ్రమానికి ఇంకో భిక్షువు వచ్చాడు. ఆయన చాలా ప్రశాంతంగా, ధర్మనిష్ఠతో ఉన్న వ్యక్తి. ఒక ధనవంతుడైన భక్తుడు ఈ కొత్త భిక్షువుని చూసి ఎంతో గౌరవంతో ప్రత్యేకమైన ఆహారం, మంచి వస్త్రాలిచ్చి ఆశ్రమంలోనే ఉండమని చెప్పి పడుకోడానికి మంచి పరుపు కూడా పంపించాడు.
హో.
ఇది చూసి మొదటి భిక్షువుకు, అంటే మన జంబుక పూర్వజన్మకు భరించలేని అసూయ కలిగింది.
అసూయ.
అవును, నాకెప్పుడు ఇలాంటి గౌరవం దక్కలేదు అని లోపల కుమిలిపోయాడు. ఆ కోపంతో, అసూయతో రాత్రి ఆ కొత్త భిక్షువు దగ్గరకు వెళ్ళాడు.
వెళ్ళి ఏం చేశాడు?
వెళ్ళి, ఈ మంచి భోజనం కంటే మలం తినడం మేలు, ఈ పరుపు కంటే నేలమీదే పడుకోటం మేలు, ఈ బట్టల కంటే నగ్నంగా ఉండటమే మేలు, గడ్డం గీయించుకోటం కన్నా తాటిగుల్లతో వెంట్రుకలు పీక్కోవడమే మేలు అని చాలా కఠినంగా మాట్లాడాడు.
అబ్బో! ఎంత దారుణం! అసూయ మనిషిని ఎంత కిందకి దిగజారుస్తుందో కదా. మరి ఆ కొత్త భిక్షు ఏమన్నాడు?
ఆ కొత్త భిక్షువు చాలా శాంత స్వభావి. ఇతని అసూయను గ్రహించాడు. అనవసరంగా గొడవెందుకని అనుకున్నాడేమో, మరుసటి రోజే ఎవరికీ చెప్పకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
అయ్యో పాపం.
ఆ తర్వాత ఆ భక్తుడు ఇద్దర్నీ భోజనానికి పిలిస్తే ఈ అసూయపరుడైన భిక్షువు ఒక్కడే వెళ్ళాడు.
వెళ్ళి ఏం చెప్పాడో?
ఆయన చాలా బద్ధకస్తుడు, నేను గంట కొట్టినా లేవలేదు అని అబద్ధం చెప్పాడు. నిజానికి గంట కొట్టలేదు, గోటితో చిన్న శబ్దం చేశాడంతే.
మోసం కూడానా?
అవును. ఆ భక్తుడు పూర్తిగా నమ్మలేదు కాని సరే అని ఇతనికి భోజనం పెట్టి కొత్త భిక్షువు కోసం కూడా మంచి ఆహారం ఒక పాత్రలో ఇచ్చి పంపాడు.
మరి అదైనా ఇచ్చాడా?
అదీ లేదు. దారిలో ఈ ఆహారం తింటే అతను ఇక్కడే ఉండిపోతాడు అని చెడు ఆలోచనతో ఆ ఆహారాన్ని పారవేశాడు.
చీచీ.
ఆశ్రమానికి తిరిగివచ్చి చూస్తే ఆ కొత్త భిక్షువు లేడు. అప్పుడు తన తప్పు తెలిసింది. తీవ్రంగా పశ్చాత్తాపపడ్డాడు.
పశ్చాత్తాపపడ్డాడా?
అవును, కాని చేసిన పాపం ఊరికే పోదు కదా. ఆ చేసిన చెడు కర్మ, దీన్నే అకుశల కమ్మ అంటారు. ఆ ఫలితంగా మరణించాక చాలా కాలం నరకంలో, అవిచి అనే భయంకరమైన నరకంలో బాధలు అనుభవించాడు. ఆ తర్వాతే గౌతమబుద్ధుని కాలంలో మళ్లీ మనిషిగా పుట్టాడు.
అంటే ఆ పూర్వజన్మ కర్మ ప్రభావం అంత బలంగా ఈ జన్మలో కూడా పనిచేసిందనమాట. శ్రావస్తిలో మంచి ధనిక కుటుంబంలోనే పుట్టినా సరే చిన్నప్పటినుంచే ఆ విచిత్రమైన అలవాట్లు, మలం తినడం, బట్టలు లేకుండా ఉండటం, నేలమీద పడుకోవటం అవే వచ్చాయా?
ఖచ్చితంగా. ఆ పూర్వజన్మ వాసనలు అంత బలంగా ఉన్నాయి. తల్లిదండ్రులు ఎంతో ప్రయత్నించారు, మార్చలేకపోయారు పాపం వాళ్ళు.
మరేం చేశారు?
చివరికి వాళ్ల వల్ల కాక ఇలాంటి ఆచారాలు పాటించే నగ్న సన్యాసులుంటారు కదా, అజీవకులు, వాళ్ల దగ్గరకు పంపారు.
వాళ్ళైనా చేర్చుకున్నారా?
మొదట అతని కుటుంబం గొప్పది కదా అని చేర్చుకున్నారు. కాని అతను రహస్యంగా మలం తింటున్నాడని తెలుసుకున్నారు. అప్పుడు వాళ్లు భయపడిపోయారు.
భయపడ్డారా? ఎందుకు? వాళ్ళ పద్ధతులు కూడా కఠినంగానే ఉంటాయి కదా.
వాళ్లవి కఠినమే అయినా మలం తినడమనేది అప్పటి సమాజంలో అంటే అత్యంత నీచమైన, అసహ్యకరమైన పనిగా భావించేవారు.
అవును కదా.
తమ గుంపులో ఒకడు ఇలా చేస్తున్నాడని తెలిస్తే తమ పరువు పోతుంది, ప్రజలు అసహించుకుంటారు, భిక్ష కూడా పెట్టరు అని భయపడి అతన్ని తమ గుంపు నుండి వెలివేశారు, బయటకు పంపించేశారు.
హో, అంటే అక్కడ్నుండి కూడా వెలివేయబడ్డాడనమాట. మరి అప్పుడేం చేశాడు జంబుక? రాజగృహ దగ్గర సొంతంగా ఏదో తీవ్రమైన సాధన మొదలుపెట్టాడని అంటున్నారు. ఇక్కడే కథనం ఇంకా ఆసక్తికరంగా మారుతుందా?
అవును, ఇక్కడే అతను పూర్తిగా మోసపూరిత మార్గాన్ని ఎంచుకున్నాడు. బహుశా ఆ అజీవకులు కూడా తిరస్కరించడంతో మరింత మొండిగా మారిపోయాడేమో. రాజగృహ నగరం బయట ప్రజలు మల విసర్జన చేసే ప్రదేశానికి దగ్గరగా ఒక రాయి దగ్గర స్థావరమేర్పర్చుకున్నాడు.
బహిరంగ మురుగుదొడ్డి దగ్గర?
అవును. పగలంతా ఒంటికాలిపై నిలబడేవాడు. ఎవరైనా ఎందుకలా అని అడిగితే, నేను రెండు కాళ్లపై నిలబడితే భూమి బరువు మోయలేక కంపిస్తుంది అని చెప్పేవాడు.
అబ్బో!
నోరు ఎప్పుడూ తెరిచే ఉంచుకునేవాడు. నేను ఆహారం తినను, గాలి మాత్రమే నా ఆహారం అని నమ్మించేవాడు. ఒంటిమీద నూలుపోగు లేకుండా నగ్నంగా ఉండేవాడు. ఇదంతా పగటివేషం.
మరి రాత్రి?
రాత్రిళ్ళు అందరూ వెళ్ళిపోయాక రహస్యంగా దగ్గర్లో ఉన్న ఆ మల విసర్జన ప్రదేశం నుండి మానవ మలాన్ని తెచ్చుకుని తినేవాడు.
నమ్మలేకపోతున్నాను. ఇలా ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఏకంగా యాభై ఐదు సంవత్సరాలు.
ప్రజలను ఇలా మోసం చేస్తూ జీవించాడా? ఎవ్వరూ కనిపెట్టలేదా?
ఆశ్చర్యంగా ఉంది కదా, కాని నిజం. చాలామంది ప్రజలు అతని ఆ బాహ్య కఠోరతను చూసి పూర్తిగా మోసపోయారు. ఒంటికాలిమీద నిలబడడం, గాలి మాత్రమే తింటానని చెప్పడం, నగ్నంగా ఉండడం, ఇవన్నీ చూసి ఆహా, ఈయనెవరో గొప్ప యోగి, అతీత శక్తులున్నాయని గుడ్డిగా నమ్మేశారు.
అప్పటి సమాజంలో అలాంటి నమ్మకాలు బలంగా ఉండేవనుకుంటా.
అవును, ఖచ్చితంగా యోగుల పట్ల, శక్తుల పట్ల గొప్ప నమ్మకం ఉండేది. అందుకే వాళ్ళు భక్తితో మంచి ఆహారం, నైవేద్యాలు తెచ్చేవారు. కాని అతనేం చేసేవాడంటే అవన్నీ తిరస్కరించేవాడు. మరీ బలవంత పెడితే సరే మీ పుణ్యం కోసం అన్నట్టు ఒక గడ్డిపరపక కొనతో కొద్దిగా ఆ ఆహారాన్ని అంటించుకుని రుచి చూసినట్లు నటించేవాడు. అంతే.
దాంతో ఇంకా నమ్మకం పెరిగిపోయుంటుందా?
ఆ దాంతో అతని కీర్తి అంగా మగధ రాజ్యాల్లో బాగా వ్యాపించింది. వేలమంది భక్తులు తయారయ్యారు. చూస్తుంటేనే అర్థమవుతోంది కదా, ఆధ్యాత్మికత ముసుగులో ఈ బాహ్య ఆడంబరాలు ఎంత మోసపూరితంగా ఉంటాయో.
నిజమే. యాభై ఐదేళ్ల సుదీర్ఘ మోసం అంతా ఇలా సాఫీగా సాగిపోతూ అన్నప్పుడు అప్పుడొచ్చారా బుద్ధుడు?
అవును.
అసలు బుద్ధుడు ప్రత్యేకంగా జంబుకా దగ్గరకు ఎందుకు వెళ్ళినట్టు? అతని మోసం గురించి తెలిసి కూడానా, లేక తెలియక వెళ్లారా?
బుద్ధునికి తెలియనిదేముంటుంది? ఆయన ప్రతిరోజూ ఉదయం మహాకరుణా సమాపత్తి అనే ఒక లోతైన ధ్యానస్థితిలోకి వెళ్తారు. అంటే ప్రపంచంలోని జీవుల పట్ల అపారమైన కరుణతో ఆ రోజు ఎవరికి తన సహాయం అత్యవసరమో అని గమనిస్తారు.
హో!
ఆ రోజు ఆయన దృష్టికి జంబుక కనిపించాడు. అతని బయటి ప్రవర్తన ఎంత మోసపూరితంగా, వికారంగా ఉన్నా బుద్ధుడు తన దివ్యదృష్టితో చూశాడు. అతని లోపల ఆధ్యాత్మిక పరిపక్వతకు అవసరమైన బీజాలున్నాయని, అతను సత్యాన్ని గ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడని గుర్తించాడు.
అంటే ఆ సామర్థ్యం ఉందని గుర్తించారన్నమాట.
అవును. అంతేకాదు, జంబుకకు ధర్మోపదేశం చేస్తే అతనితో పాటు అతని అనుచరులు, ఇంకా వేరేవాళ్లు కలిసి మొత్తం ఎనభై నాలుగు వేల మందికి మేలు జరుగుతుందని బుద్ధుడు ముందుగానే చూశారు. అందుకే స్వయంగా ఒంటరిగా జంబుక ఉండే చోటికి వెళ్లారు. ఆ ఇంకో విషయం, బుద్ధుడు వెళ్లే ముందు రోజు రాత్రే దేవతలు ఆ ప్రదేశమంతా మురికిగా ఉందని వర్షం కురిపించి శుభ్రం చేశారట.
అలాగా. సరే, బుద్ధుడు జంబుక దగ్గరికి వెళ్లారు. ఆ రాత్రికి ఆశ్రయం అడిగితే ఏం జరిగింది? జంబుక ఒప్పుకున్నాడా వెంటనే?
లేదు అన్నట్టు మాట్లాడాడు. కాని బుద్ధునిలో ఉన్న తేజస్సు, ప్రశాంతత చూసి కాదనలేకపోయాడు. దగ్గర్లో ఉన్న ఒక పర్వత గుహను చూపించాడు. సరే, అక్కడ ఉండండి అని.
మరి ఆ రాత్రి ఏం జరిగింది?
ఆ రాత్రి బుద్ధుడు ఆ గుహలో ధ్యానంలో గడిపారు. అయితే రాత్రి మూడు వేళ్లల్లో, అంటే రాత్రి మొదటి జాములో కొందరు దేవతలు, చాతుర్మహారాజిక దేవతలు అంటారు, వాళ్ళొచ్చారు.
హో!
మధ్యరాత్రిలో దేవతల రాజు శక్రుడు అంటే ఇంద్రుడొచ్చాడు. తెల్లవారుజామున ఏకంగా మహాబ్రహ్మ వచ్చారు. వీళ్లంతా బుద్ధునికి నమస్కరించడానికి వచ్చారు. వాళ్లు వచ్చిన ప్రతిసారీ ఆ ప్రాంతమంతా దైవీక కాంతితో ప్రకాశవంతంగా వెలిగిపోయింది.
ఈ కాంతిని జంబుక చూశాడా?
అవును, తన చోటు నుండి జంబుక ఈ అద్భుతమైన కాంతిని మూడుసార్లు చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటిది ఇంత వెలుగొస్తోంది అని.
మరి ఉదయాన్నే అడిగాడా బుద్ధుడిని? అప్పుడే అతనిలో ఆ మార్పుకు బీజం పడిందా?
ఖచ్చితంగా. తెల్లవారగానే జంబుక బుద్ధుని దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళి, స్వామీ, నిన్న రాత్రి మూడుసార్లు ఇక్కడంతా విపరీతమైన కాంతి వచ్చింది, ఎవరొచ్చారు అని అడిగాడు. బుద్ధుడు చాలా ప్రశాంతంగా, ఓ వాళ్ళ దేవతలు శక్రుడు, మహాబ్రహ్మ నన్ను గౌరవించడానికి వచ్చారు అని చెప్పారు.
అది వినగానే జంబుకకు ఎలా అనిపించుంటుంది?
షాకయ్యాడు. అతను వెంటనే, ఏంటి, నేను యాభై ఐదేళ్లుగా ఇంత కఠోర తపస్సు చేస్తున్నాను, ఒంటికాలిపై నిలబడుతున్నాను, గాలి మాత్రమే తింటున్నాను. ఒక్క చిన్న దేవత కూడా నా దగ్గరికి రాలేదు. మీరు నిన్న రాత్రి ఇక్కడికొచ్చి పడుకున్నారంతే. మీకోసం ఇంతమంది గొప్ప గొప్ప దేవతలు బ్రహ్మలు వచ్చారంటే మీరెంత గొప్పవారయ్యుండాలి. నా ఈ యాభై ఐదేళ్ల సాధన కంటే మీ ఒక్క రాత్రి గొప్పదా అని ఆవేదనగా ఆశ్చర్యంగా అడిగాడు. ఇక్కడే అతని నమ్మకాలన్నీ ఒక్కసారిగా కుప్పకూలడం మొదలైంది. తన సాధనంతా వృధాయేమో అని అనుమానం మొదలైంది.
సరిగ్గా ఆ బలహీనమైన క్షణంలోనే బుద్ధుడు అసలు నిజాన్ని, ఆ మోసాన్ని బయటపెట్టారా?
అవును. అప్పుడు బుద్ధుడు చాలా కరుణతో కాని నిష్కర్షగా, ఓ జంబుకా, నీవు ఇన్నాళ్లు నీ బయటి వేషంతో ఇతరులను మోసం చేస్తూ వచ్చావు. కాని నన్ను మోసం చెయ్యలేవు. నాకు తెలుసు, నీవు యాభై ఐదు సంవత్సరాలుగా రహస్యంగా మలం తింటున్నావని, నేలపై నిద్రిస్తున్నావని అని అన్నారు. అంతేకాదు, నీ పూర్వజన్మలో చేసిన ఆ తప్పులు గురించి కూడా నాకు తెలుసు అన్నట్టుగా పరోక్షంగా సూచించారు.
ఊహించని దెబ్బ అది జంబుకకు. యాభై ఐదేళ్లుగా ప్రాణం కంటే ఎక్కువగా కాపాడుకుంటూ వస్తున్న రహస్యం తన అస్తిత్వంగా మారిన ఆ మోసం ఇలా బుద్ధుని ముందు బయటపడటంతో ఎలా స్పందించాడు? కుప్పకూలిపోయాడా?
నిజంగా కుప్పకూలిపోయాడు. బుద్ధుని మాటలు సూటిగా గుచ్చుకున్నాయి. జంబుకకు విపరీతమైన భయం వేసింది. సిగ్గుతో తలదించుకున్నాడు. తన జీవితం మొత్తం ఒక బూటకమని, మోసమని తెలిసి తీవ్రమైన పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. వెంటనే బుద్ధుని పాదాలపై పడి నన్ను క్షమించండి అని వేడుకున్నాడు.
ఆ పశ్చాత్తాపాన్ని బుద్ధుడు గమనించారా?
గమనించారు. అతనిలో నిజమైన పశ్చాత్తాపాన్ని, మార్పుకు సిద్ధంగా ఉన్న ఆ స్థితిని చూసిన బుద్ధుడు కరుణతో అతనికి ధరించడానికి ఒక కాషాయ వస్త్రాన్ని, చీవరం అందించారు.
కేవలం వస్త్రమిచ్చి వదిలేలేదు కదా? ఆ తర్వాత అతని పరివర్తనకు ఎలా సహాయం చేశారు?
వస్త్రమిచ్చాక అక్కడే కూర్చోబెట్టి బుద్ధుడు అతనికి ధర్మాన్ని బోధించడం మొదలుపెట్టారు. ఇది ఏదో పైపైన చెప్పినట్టు కాదు, చాలా లోతుగా.
ప్రాథమిక నైతిక విలువలైన శీలం నుండి మొదలుపెట్టి క్రమంగా జీవితం, వాస్తవికత యొక్క అసలు స్వభావం గురించి వివరించారు. అంటే అన్నీ అశాశ్వతమే, అనిత్యత, ప్రతిదీ చివరికి ఏదో ఒక రకమైన అసంతృప్తికి లేదా దుఃఖానికి దారితీయవచ్చు. దుఃఖం నేను, నాది అనుకునే శాశ్వతమైన ఆత్మ అంటూ ఏదీ లేదు, అనాత్మ, ప్రతి పనికి ఒక కారణం, ఫలితముంటుంది, పటిచ్చ సముపాద, మనసు శరీరం అనే ఈ రెండిటి కలయికే జీవి. ఇలాంటి లోతైన విషయాలన్నీ అతనికి అర్థమయ్యేలా బోధించారు.
ఇంత లోతైన బోధన యాభై ఐదేళ్ల తప్పుడు మార్గంలో ఉన్న వ్యక్తికి అంత త్వరగా ఎలా అర్థమైంది? జ్ఞానోదయం పొందడమంటే అంత తేలిక?
తేలిక కాదు, కాని ఇక్కడ కొన్ని ప్రత్యేక పరిస్థితులున్నాయి. ఒకటి, జంబుక పూర్వజన్మలలో ఎప్పుడో చేసుకున్న కొంత పుణ్యబలం. రెండు, ఈ జన్మలో తప్పు మార్గంలోనైనా సరే యాభై ఐదేళ్లు తీవ్రమైన సాధన చేయడం వల్ల అతని మనసుకి కొంత ఏకాగ్రత అలవడింది. మూడు, తన మోసం బయటపడటంతో కలిగిన తీవ్రమైన పశ్చాత్తాపం, వినయం. నాలుగు, అన్నిటికంటే ముఖ్యంగా సాక్షాత్తు బుద్ధుడే స్వయంగా తన అపారమైన కరుణతో, జ్ఞానంతో, బోధనా నైపుణ్యంతో చెప్పడం.
ఇవన్నీ కలిసొచ్చాయన్నమాట.
అవును, ఇవన్నీ తోడవడంతో జంబుక పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో విన్నాడు. ఆ బోధన వింటుండగానే అతని మనస్సులోని అజ్ఞానం, మలినాలు అన్నీ తొలగిపోయి అక్కడికక్కడే అర్హత స్థితిని పొందాడు. అంటే సంపూర్ణ జ్ఞానోదయం.
అక్కడికక్కడేనా?
అద్భుతం!
అవును, అర్హతుడయ్యాడు. ఇది నిజంగా ఊహించని పరిణామం. క్షణాల్లో అతని స్వరూపమే మారిపోయింది. మురికిగా, నగ్నంగా, వికారంగా ఉన్న వ్యక్తి కాస్తా ఎంతో ప్రశాంతమైన ముఖంతో కాషాయ వస్త్రాలు ధరించిన గౌరవనీయమైన భిక్షువుగా మారిపోయాడు. అద్భుతమైన పరివర్తన. మరి కొద్దిసేపటికే అతని పాత శిష్యులు ఆ వేల మంది వచ్చారట కదా ఉత్సవం చేయడానికి. వాళ్ల పరిస్థితి ఏంటి? తమ గురువు ఇలా బుద్ధుడి శిష్యుడిగా మారిపోవడం చూసి వాళ్ళేమనుకున్నారు? పెద్ద గందరగోళమై ఉంటుంది.
ఖచ్చితంగా. అంగా మగధ దేశాల నుండి వేలాది మంది భక్తులు, శిష్యులు పూలు, పండ్లు, నైవేద్యాలతో పెద్ద ఊరేగింపుగా ఉత్సవ సంభరాలతో అక్కడికి చేరుకున్నారు. కాని అక్కడ సీన్ చూసి షాకయ్యారు. తమ గురువు జంబుక బుద్ధుని పక్కన చాలా వినయంగా ఒక శిష్యుడిలా కూర్చుని ఉన్నాడు.
వాళ్ళకేం అర్థం కాలేదు గదా.
ఏం అర్థం కాలేదు. పూర్తిగా అయోమయంలో పడిపోయారు. ఏంటిది? ఎవరు గొప్ప? మన గురువా? ఈ కొత్తగా వచ్చిన బుద్ధుడా? అసలిక్కడ ఏం జరిగింది అని తమలో తాము గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ల సందేహాలను బుద్ధుడు గమనించారు. జంబుకవైపు తిరిగి, జంబుక, ఈ ప్రజల సందేహాలను నువ్వే నివృత్తి చేయి అని సూచించారు.
అప్పుడు జంబుక ఏం చేశాడు? మాటలతో చెప్పాడా, లేక ఇంకేదైనా అద్భుతం చేశాడా?
అప్పటికే అర్హత స్థితిని పొందిన వేనరబుల్ జంబుక బుద్ధునికి వినయంగా నమస్కరించి లేచాడు.
తన మానసిక శక్తులను అంటే అభిజ్ఞను ఉపయోగించాడు.
ఏం చేశాడు?
అందరూ చూస్తుండగా గాల్లోకి లేచాడు. ఒక తాటి చెట్టు ఎంత ఎత్తుంటుందో అంత పైకి వెళ్ళి గంభీరమైన స్వరంతో బుద్ధ భగవానుడే నో గురువు, నేను ఆయన శిష్యుడిని అని బిగ్గరగా ప్రకటించాడు. మళ్లీ నెమ్మదిగా కిందకి దిగి బుద్ధునికి నమస్కరించాడు.
ఒక్కసారి కాదా?
కాదు, ఇలా ఏడుసార్లు. ఏడుసార్లు గాల్లోకి లేవడం, బుద్ధుడే తన గురువు అని ప్రకటించడం, కిందకి దిగి నమస్కరించడం. ఇది చూశాక అక్కడున్న వేలాది మంది ప్రజల సందేహాలన్నీ పూర్తిగా తీరిపోయాయి. మాటల కంటే ఈ ప్రదర్శన చాలా బలంగా పనిచేసింది.
నిజమే. ఈ అద్భుత ప్రదర్శన తర్వాత ప్రజలందరూ నిశ్శబ్దంగా ఆశ్చర్యంగా ఉండిపోయి ఉంటారు. అప్పుడు బుద్ధుడు వాళ్ళందర్నీ ఉద్దేశించి ప్రసంగించారు కదా. ఆ బోధన సారాంశమేంటి?
అవును, అందరి సందేహాలు తీరి మనస్సులు నిలకడగా ఉన్న ఆ సమయంలో బుద్ధుడు అక్కడ చేరిన వేలాది మందికి ఒక చాలా ముఖ్యమైన ధర్మోపదేశం చేశారు. దాని సారాంశం మనకు ప్రసిద్ధ ధమ్మపదంలోని డెబ్భైవ గాథలో కనిపిస్తుంది.
ఏమిటది?
బుద్ధుడు ఇలా అన్నారు: జ్ఞానం లేనివాడు అంటే మూర్ఖుడు నెల నెలా కేవలం కుశగడ్డి పరక కొనతో తాకినంత, అంటే చాలా చాలా కొద్ది ఆహారం మాత్రమే తీసుకుంటూ ఎంత తీవ్రమైన శారీరక తపస్సు చేసినా సరే ఆ తపస్సు యొక్క విలువ సత్యధర్మాలను అంటే నిర్వాణం వంటి వాటిని తెలుసుకున్న అర్హతుని విలువలో పదహారవ వంతుకు కూడా సరిపోదు.
అంటే బాహ్య కఠోరతకు అంత విలువివ్వలేదన్నమాట.
అస్సలివ్వలేదు. శరీరాన్ని ఎంత హింసించుకున్నా అది నిజమైన జ్ఞానం, విముక్తి ముందు ఏమాత్రం లెక్కలోకి రాదని స్పష్టం చేశారు. నిజమైన మార్గం బయట కాదు, లోపల ఉంది అన్నారు. అంటే అంతర్గత శుద్ధి ముఖ్యమని చెప్పారు.
మరి అసలైన మార్గమేది అని వివరించారా?
వివరించారు. అదే శీల అంటే నైతిక ప్రవర్తన, సమాధి అంటే మానసిక ఏకాగ్రత, చిత్తశుద్ధి, పజ్ఞ అంటే ప్రజ్ఞ, యథార్థ జ్ఞానం. ఈ మూడింటిని వీటిలోని అష్టాంగ మార్గ భాగాలను వివరిస్తూ బోధించారు. ఈ బోధన ఎంత ప్రభావవంతంగా ఉందంటే అక్కడున్న ఎనభై నాలుగు వేల మంది ప్రజలు తమ తమ స్థాయిని బట్టి, సంస్కారాలను బట్టి జ్ఞానోదయంలోని వివిధ దశలను అంటే సోతాపన్న, సకదాగామి వంటి స్థితులను పొందారని మూలాలు చెబుతున్నాయి.
అద్భుతం! ఒక్క సంఘటన, ఒక్క బోధన ఎంతమంది జీవితాలను మార్చిందో. యాభై ఏళ్ల మోసం అక్కడి నుంచి క్షణాల్లో సంపూర్ణ జ్ఞానోదయం. జంబుక ప్రయాణం వింటుంటే నిజంగా అసలు అర్థవంతమైన ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి, అది ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే దానిపై ఎన్నో ప్రశ్నలొస్తున్నాయి. ముఖ్యంగా ఈ పైకి కనిపించే రూపాలు ఎంత మోసపూరితమో ఈ కథ మళ్లీ మళ్లీ గుర్తుచేస్తోంది.
నిజమే. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి వాటిని క్లుప్తంగా చూద్దామా?
తప్పకుండా.
మొట్టమొదటిది, శరీరాన్ని అతిగా కష్టపెట్టుకోవడం, స్వీయహింస.
వీటి ద్వారా విముక్తి రాదు. అసలైన మార్గం అంతర్గతమైనది. నైతికత, శీల, ఏకాగ్రత, సమాధి, జ్ఞానం, ప్రజ్ఞ వీటిని పెంపొందించుకోవడమే నిజమైన సాధన.
కరెక్ట్.
రెండవది కర్మ సిద్ధాంతం. పూర్వజన్మలో చేసిన ఆ అసూయతో కూడిన పనులే, అంటే అకుశల కమ్మ, ఈ జన్మలో జంబుక విచిత్ర ప్రవర్తనకు ఎలా కారణమయ్యాయో స్పష్టంగా చూశాం.
అవును.
మూడవది, మోసం ఎప్పటికైనా బయటపడుతుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో నిజాయితీ అనేది అత్యంత ముఖ్యం. నాల్గవది, అసూయ, అహంకారం, తృష్ణ ఇవి ఎంత వినాశనకరమైనవో అర్థమవుతుంది. అలాగే వినయం, క్షమ, వదిలివేయడం, లెటింగో వంటి గుణాలు ఎంత రక్షగా ఉంటాయో కూడా తెలుస్తుంది.
నిజమే.
ఐదవది మన సంకల్పం, అంటే చేతన. దాన్ని బట్టే మన మాటలు, చేతలు ఉంటాయి, వాటి ఫలితాలు వస్తాయి. చెడు సంకల్పంతో ముఖ్యంగా మంచివాళ్లను, పుణ్యాత్ములను కష్టపెడితే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
ఇది చాలా ముఖ్యం.
ఆరవది, పరివర్తనకు ఎప్పుడూ అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి ఎంత తప్పుదారిలో ఉన్నా, ఎంత లోతైన భ్రమల్లో కూరుకుపోయినా సరే, సరైన మార్గదర్శకత్వం దొరికితే, సత్యాన్ని తెలుసుకునే అవకాశం వస్తే వాళ్లు కూడా మారి జ్ఞానోదయం పొందగలరు అనే గొప్ప ఆశను ఈ కథ ఇస్తుంది.
ఇది చాలా ఆశాజనకంగా ఉంది.
ఇక చివరిగా బుద్ధుని యొక్క అపారమైన కరుణ. ఆయన కేవలం మంచివాళ్లకే కాదు, తప్పు చేసిన వారికి, మోసపూరిత మార్గాలలో చిక్కుకున్న వారికి కూడా సరైన దారి చూపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు.
నిజంగా ఇది ఆలోచింపజేసే ప్రయాణం. మనలో చాలామంది మీ బాహ్య ఆచారాలకే, కఠోరమైన పనులకే ఎక్కువ విలువిస్తాం కదా. అలాంటి ఆలోచనా విధానాన్ని ఈ కథ ప్రశ్నిస్తున్నట్లనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఆధ్యాత్మికత అంటే ఎలా ఉండాలి అనే మన అంచనాలను ఇది తలకిందులు చేస్తుంది. పైకి కనిపించే దానికంటే లోపల జరిగే మార్పు, ఆ అంతర్గత అవగాహనకే ఎక్కువ విలువివ్వాలని గట్టిగా గుర్తుచేస్తుంది.
అవును.
ఈ మూలాల నుండి మనం ఆలోచించడానికి ఒక చివరి విషయం. ఆధ్యాత్మిక మార్గమంటే కేవలం మంచి గుణాలను పెంచుకోవడమే కాదు, మనలో కూడా కొన్నిసార్లు జంబుకకు కలిగిన అసూయ వంటి నెగటివ్ ఫీలింగ్స్ రావచ్చు. లేదా బయట నుండి శారీరక బాధలు, మనల్ని కష్టపెట్టే మనుషులు వంటి సవాళ్లు ఎదురుకావచ్చు. వీటిని కూడా మనం అర్థం చేసుకోవాలి.
వాటితో ఎలా వ్యవహరించాలి?
వాటితో సహనంతో, జ్ఞానంతో, కరుణతో వ్యవహరించడం నేర్చుకోవాలి. జంబుక కథలోని ఇంత తీవ్రమైన మార్పును మనం మనసులో ఉంచుకుంటే అది బహుశా మన సొంత కష్టాలను ఎదుర్కొనే విధానంలో కానీ, లేదా ఇతరుల ప్రవర్తనను, వాళ్ల సాధనలను అంచనా వేసే విషయంలో కానీ మన దృక్పథాన్ని ఏమైనా మార్చగలదేమో.
ఇది ఖచ్చితంగా లోతుగా ఆలోచించాల్సిన విషయం. అందించిన మూలాల ఆధారంగా జంబుక కథపై మా ఈ పరిశీలన ఇంతటితో ముగిస్తున్నాం.
ధన్యవాదాలు.